వివాహం చేసుకోవడం ద్రౌపదికి ఇష్టం లేకుంటే ఆమె తప్పకుండా నిరాకరించవచ్చు.
హస్తినాపురి పరాక్రమవంతుడైన యువరాజు దుర్యోధనుడు లక్ష్యాన్ని ఛేదించేందుకు విచ్చేస్తున్నాడహో.
ప్రణామాలు ద్రుపద మహారాజా. ఈ పోటీలో పాల్గొనేందుకు నేను నాకు మారుగా నా మిత్రుడు అంగరాజు కర్ణుని నియమిస్తున్నాను. అతడు తన సామర్థ్యాన్ని మా స్నేహానికి అంకితం చేశాడు. రండి మిత్రమా కర్ణ.
రాకుమార అర్జున, మీరెక్కడున్నారు?
ఎక్కడికి వెళుతున్నారు బ్రాహ్మణోత్తములారా?
ప్రణామాలు బ్రాహ్మణోత్తమ.
ప్రణామాలు.
మేమందరం భిక్ష కోసం వెళ్తున్నాం.
భిక్ష అక్కడ కాంపిల్యంలో కుబేరుని భాండాగారం తెరిచారు. కానీ మీరు ఇక్కడ భిక్షను యాచిస్తున్నారా? ఇది ఎలా ఉందో తెలుసా? అదృష్టదేవత తలుపు తడుతుంటే మీరు నిరాకరిస్తున్నట్టు నాకు
కాంపిల్యానికి వెళ్లడం లేదు బ్రాహ్మణోత్తమ. శీఘ్రమే నైమిశారణ్యానికి ప్రయాణం కావలసి ఉంది.
ఒకవేళ మీ నుండి ఏదైనా దానం లభిస్తే ధన్యులమవుతాము బ్రాహ్మణోత్తమ.
ఏమి లభిస్తుంది? నేనే స్వయంగా కాంపిల్య నగరానికి వెళ్లాలన్న ఆశతో ఇక్కడ కూర్చున్నాను. కాని అవిటివాడిని వెళ్ళగలిగితే ఖచ్చితంగా వెళ్ళుండేవాణ్ణి. జీవితంలో ఎప్పుడూ ఎరుగని రుచికరమైన పదార్థాలు పెడుతున్నారు అక్కడ. స్వర్ణముద్రికలు లభిస్తాయి. నా మాట విని మీరు కూడా అక్కడికి వెళ్ళండి. అలాగే మీ భుజాల మీద కూర్చోపెట్టుకుని నన్ను కూడా తీసుకెళ్ళండి.
క్షమించండి బ్రాహ్మణోత్తమ, అక్కడికి వెళ్లడం మాకిష్టం లేదు.
చూడండి, నన్ను మళ్లీ తీసుకురావాలని దిగులు పడకండి. నేనే స్వయంగా ఆ ఏర్పాటు చేసుకుంటాను. మీరు దయతో అక్కడికి చేరిస్తే చాలు. చాలా రుణపడుంటాను. అయినా మీరెందుకు నాకు సేవ చేస్తారు? నా పుత్రులే నన్ను ఇక్కడ విడిచిపెట్టి అక్కడికి వెళ్ళిపోయారు. అవిటివానికి ఆత్మీయులంటూ ఎవరుంటారు ఈ లోకంలో? ఎవరు ఉండరు.
పదండి.
మమ్ము క్షమించండి అంగరాజా, మేము ఈ విషయమై మిమ్ము అనుమతించలేము.
నా సోదరిని వివాహం చేసుకునే వ్యక్తి తనే స్వయంగా తన సామర్థ్యాన్ని ప్రదర్శించవలసి ఉంటుంది.
కానీ మీరన్నది ఉచితం కాదు యువరాజా. సామర్థ్యం అంటే కేవలం ధనుర్విద్య మాత్రమే కాదు కదా. యువరాజు దుర్యోధనుడు స్వయంగా అమిత సామర్థ్యం కలవాడు. గదాయుద్ధంలో వారిని ఇక్కడున్న యువరాజులెవరూ ఓడించలేరు. ఒకవేళ ఈ పోటీ గదాయుద్ధంలో జరుగుంటే యువరాజు దుర్యోధనుడే ఖచ్చితంగా సర్వశ్రేష్ఠులని నిరూపించుకుంటారు.
కానీ నా సోదరి వివాహాన్ని ప్రపంచంలోని శ్రేష్ఠుడైన ధనుర్ధారితో జరిపించాలని మేము నిర్ణయించుకున్నాం.
అయినప్పటికీ ఈ పోటీలో యువరాజు దుర్యోధనునికి మారుగా పాల్గొనే హక్కు నాకుంది. రాజుకు విశ్వాసపాత్రుడైన సైనికుడి సామర్థ్యం అతని రాజు యొక్క సామర్థ్యంగానే పరిగణిస్తారు. అయినా నేను యువరాజు దుర్యోధనునికి అంకితమైపోయాను. ఒకవేళ నేను ఈ లక్ష్యాన్ని ఛేదించగలిగితే నా విజయాన్ని కూడా యువరాజు దుర్యోధనుని విజయంగానే భావించాలి. ఇదే ఆర్యావర్తంలోని సంప్రదాయం.
అది హస్తినాపురి సంప్రదాయం అయి ఉంటుంది అంగరాజా, పాంచాలానిది కాదు. నేను మీకు అనుమతిని ఇవ్వలేను. మీరు దయచేసి మీ స్థానానికి తిరిగి వెళ్ళండి.
ఈసారి నిన్ను సంప్రదాయం పేరిట పరాభవించారు మేనల్లుడా. ఇప్పుడేం చేస్తావు?
సంప్రదాయం పేరిట ఇంకొకరిని ఈ విధంగా అవమానించరాదు ద్రుపద మహారాజా. హస్తినాపుర యువరాజుగా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను, మీ వ్యూహం ఏమిటి? మీరు ఇంతమంది రాజులు రాకుమారులను అవమానించాలనుకుంటే అశ్వమేధ యాగపు అశ్వాన్ని సమస్త ఆర్యవర్తంలో విడిచిపెట్టి ఉండవలసింది. దానివల్ల మీ సామర్థ్య ప్రమాణం కూడా అందరికీ నిరూపితమై ఉండేది.
మహారాజా, యువరాజా దుర్యోధన, తన పుత్రిక భవిష్యత్తు గురించి ఆలోచించడం ఒక తండ్రి హక్కే కాదు, వారి బాధ్యత కూడా అవుతుంది. అందుచేతనే స్వయంవరాన్ని ధర్మకార్యంగా భావించడం జరుగుతుంది. అలాగే స్వయంవరంలో పొందిన పరాజయాన్ని అవమానంగా భావించడం నిషిద్ధం.
పరాజయం అంటే అంగరాజు కర్ణునికి భయం లేదు.
పోటీలో పాల్గొనే హక్కుని కల్పించకపోవడాన్ని నేను అవమానమనే అంటాను వసుదేవ తనయ.
దుర్యోధన, వృక్షాన్ని జలంతోనే పెంచగలం. జలం చేసే కార్యాన్ని క్షీరం చెయ్యలేదు. అదేవిధంగా మీ శక్తికి ప్రమాణాన్ని అన్య వ్యక్తులెవ్వరూ ఇవ్వలేరు యువరాజా.
అటువంటప్పుడు తన శక్తి యొక్క ప్రమాణాన్ని నా మిత్రుడు ఇవ్వవచ్చు కదా. మిత్రమా కర్ణ, ధనస్సును ఎక్కుపెట్టు, లక్ష్యాన్ని ఛేదించు.
ఉత్తమ నిర్ణయం మేనల్లుడా, ఉత్తమమైన నిర్ణయం.
అవును ద్రుపద మహారాజా, నా మిత్రుడు అంగరాజ్యానికి రాజు. అతనికి పోటీలో పాల్గొనే హక్కు ఉంది. అతడే స్వయంగా మీ పుత్రికను వివాహం చేసుకుంటాడు.
ద్రౌపది, అంగరాజు కర్ణుడు పోటీలో గెలుపొందగలడు.
ఆర్యావర్తంలో ఈ పోటీలో గెలుపొందే శక్తి ఇద్దరు వ్యక్తులకుంది మహారాజా. పాండుపుత్రుడు అర్జునుడు, అలాగే అంగరాజు కర్ణుడు. కర్ణుణ్ణి వివాహం చేసుకోవడం ద్రౌపదికి ఇష్టం లేకుంటే ఆమె తప్పకుండా నిరాకరించవచ్చు.
ఆగండి, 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 ఆగండి. నేనొక సూతపుత్రుణ్ణి వివాహం చేసుకోను, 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 చేసుకోను.
మీరు మీ నలువైపులా దృష్టి సారించండి రాకుమారి ద్రౌపది. ఎవరైనా ఉన్నారా ఈ లక్ష్యాన్ని ఛేదించగలిగే వ్యక్తి? ఈ లక్ష్యాన్ని ఛేదించగలిగే వ్యక్తి? ఈ లక్ష్యాన్ని ఛే